తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ RS praveen kumar, భారత రాష్ట్ర సమితి నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిని. మనందరి ఇష్టదైవం, ధర్మ పరిరక్షణకు బాటలు వేసిన ఆదర్శ పాలకుడు శ్రీరామచంద్రుడు. ఆ భద్రాచల సీతారాముల ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలకు సదా ఉండాలని కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నాకు రాముని మీద, కృష్ణుని మీద నమ్మకం లేదు.
నాకు రాముని మీద, నమ్మకం లేదు.
నేను వాళ్ళను పూజించను.
నేను వాళ్ళని పూజించను.
నాకు గౌరి మీద, గణపతి మీద, ఇతర హిందూ దేవతలు ఎవరి మీద నమ్మకం లేదు.
నాకు గౌరి మీద, గణపతి మీద, ఇతర హిందూ దేవతలు ఎవరి మీద నేను వాళ్ళని పూజించను.
నేను వాళ్ళను పూజించను. నేను దేవుడి అవతారాల సిద్ధాంతాలను
నేను దేవుడి అవతారాల సిద్ధాంతాలను నమ్మను గాక నమ్మను.
నమ్మనుగాక నమ్మను. నేను
నేను అసలే నమ్మను.
ఇది కుట్రతో కూడిన నమ్మకం లేదు.
నమ్మకం లేదు.
నేను వాళ్ళను పూజించను.
నేను వాళ్ళని పూజించను.
నాకు రాముని మీద, కృష్ణుని మీద నమ్మకం లేదు.
నాకు రాముని మీద, నమ్మకం లేదు.
నేను వాళ్ళను పూజించను.
నేను వాళ్ళని పూజించను.
నాకు గౌరి మీద, గణపతి మీద, ఇతర హిందూ దేవతలు ఎవరి మీద నమ్మకం లేదు.
నాకు గౌరి మీద, గణపతి మీద, నమ్మకం లేదు.
నేను వాళ్ళను పూజించను.